ఇలాంటి సంకేతాలు కనపడుతున్నాయా? అయితే అతి త్వరలోనే మీరు కోటీశ్వరులు కావడం ఖాయం. వాటి వివరాలు ఈ వీడియోలో చూడండి. లక్ష్మీదేవి సంపద, శ్రేయస్సుకు మారుపేరు. లక్ష్మీదేవిని పూజించడం వల్ల సంపద కలుగుతుంది. మనం చేసే పనుల కారణంగా లక్ష్మీదేవి సంతృప్తి చెందితే వెంటనే మనకు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. మరి ఎలాంటి సంకేతాలు శుభ సూచికమో తెలుసుకోండి. లక్ష్మీదేవి సంతోషించినప్పుడు మీ ఇల్లు సంపద, శ్రేయస్సుతో నిండిపోతుంది. లక్ష్మీదేవి ఎప్పుడూ ఒకే చోట ఉండదు. కాబట్టి ఆమె ఆశీర్వాదాలు పొందడానికి, ఆమెను సంతోషపెట్టడానికి ఎప్పటికప్పుడు కొన్ని ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. లక్ష్మీదేవి ఎక్కడ నివసిస్తుందో అక్కడ ఎప్పుడూ సంపద, శ్రేయస్సుకు కొరత ఉండదు. లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెట్టడానికి ముందే మన సంపద పెరుగుతుంది అని తెలియజేస్తూ కొన్ని సంకేతాలు పంపుతుంది. ఆ సంకేతాల ద్వారా ఆ తల్లి కటాక్షం మనపై ఉందని, మనం చేసే పనుల వల్ల ఆమె సంతోషంగా ఉందని, మన ఇంట్లోకి అడుగుపెడుతుందని అర్థం. మరి ఆ సంకేతాలు ఏంటో చూద్దాం. మీరు ఇంటి నుంచి బయటకు బయలుదేరినప్పుడు నీరు లేదా పాలతో కూడిన పాత్రను చూస్తే అది సంపద, కీర్తిని పొందుతారని సంకేతం. అయితే ఖాళీ కుండ లేదా ఖాళీ పాత్రలను చూడటం అశుభం అని పరిగణిస్తారు. మనం ఉదయం నిద్రలేవగానే శంఖం శబ్దం వినపడటం చాలా శుభప్రదంగా, అదృష్టానికి సంకేతంగా పరిగణిస్తారు. శంఖం లక్ష్మీదేవికి చాలా ప్రియమైన వస్తువు. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది అనడానికి ఇది సంకేతం. మీ ఇంటి ముందు ఆవు పేడను పదే పదే వేయడం చాలా శుభప్రదంగా పరిగణిస్తారు. ఇలా మీరు ఆవు పేడను చూడటం కూడా అదృష్టంగా భావిస్తారు. ఇలా మీకు కనపడింది అంటే మీ సంపద, శ్రేయస్సు త్వరలోనే పెరుగుతుందని అర్థం. పాజిటివ్ ఫీలింగ్: మీరు మీ ఇంట్లో సానుకూల భావన కలిగి ఉంటే మీ కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా, సంతోషంగా ఉంటారు. మితి మీరకుండా పరిమితి కలిగిన ఆహారంతో సంతృప్తి చెందితే ఇది లక్ష్మీదేవి ఆశీర్వాదాలకు స్పష్టమైన సంకేతం. ఇది లక్ష్మీదేవి మీ పట్ల దయ చూపుతుందని సూచిస్తుంది. మీరు లక్ష్మీదేవి లేదా ఆమె వాహనం అయిన గుడ్లగూబను కలలో చూసినట్లయితే అది శుభ సంకేతంగా పరిగణిస్తారు. ఇకపై మీ ఆర్థిక సమస్యలన్నీ పరిష్కారమవుతాయని సంకేతం. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు అపారమైన సంపదను పొందుతారని సూచిస్తుంది. వాస్తవానికి గుడ్లగూబను చూడటం అతి త్వరలో అదృష్టం కలిగి మీ జీవితంలో మార్పుకు సంకేతం. Sri Balaaji Jyotishyalayam ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు షేర్ చేయండి.